ఇది బోర్ అండి మనకు. ఇక్కడ నుంచి ఈ మడి వస్తుంది, అంత వరి. ఈ నుంచి స్ట్రేట్గా అమ్మవారి గుడి పడుతుంది కదా, అక్కడ నుంచి ఆ షెడ్, గ్రీన్ షెడ్ ఉన్నది కదా, అక్కడ వరకు వస్తుంది. ఇదేమో బాట ఇందులకు. ఒక ఎకరం అమ్ముతారు వీళ్ళు. అదేమో విలేజ్ అండి. ఇటు చూస్తే వాటర్, ఫుల్ వాటర్. ఈ గ్రీన్ షెడ్ ఉన్నది కదా, ఈ మడి తర్వాత ఈ మడి ఎండుకు విలేజ్ టు విలేజ్ బాట కనెక్టివిటీ ఉంటుందండి.
మొత్తం jangama bypass.
ఈ జనగాంకు ఓన్లీ 6 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. వాటర్ అయితే ఫుల్ ఇక్కడ. బోర్ ఎక్కడ చూసినా ఫుల్ వాటర్ ఉంటుంది. వాటర్తో ఎలాంటి ఇబ్బంది లేదండి. ఈ మడి ఎంత అయితే ఉందో సేమ్ ఈ మడి లెవెల్ ఇట్లా ఈ గ్రీనరీ ఉన్నది కదా, గ్రీనరీ అటు తాడి చెట్టు వరకు, ఇటు ఈ గ్రీనరీ, ఈ రోడ్ బార్డర్ ఇది, మళ్ళీ ఈ రోడ్డు, అక్కడేమో బోర్ ఉంటుందండి. ఓకేనా? అదేమో విలేజ్, మంచి ప్రశాంతమైన వాతావరణంలో. ఇప్పుడు దీని కిందిది కూడా నేనే ఇప్పించిన. ఇది ఎకరం బిట్ బాలనార్ వాళ్ళకు. మనకు ట్రాన్స్ఫర్ అంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేదండి. ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఓకేనా? కరెంటుతో కూడా ఇబ్బంది ఏమి ఉండదు, ఇక్కడనే ట్రాన్స్ఫర్ ఉంటుంది. అదేమో విలేజ్ టు విలేజ్ బాట అండి. అది village to village road, just ఒక 50 మీటర్స్ అంతే. ఓకేనా? ఇంకొక బైక్ కూడా అవుతుంది, వీళ్ళు చూపిస్తాను. విలేజ్ టు విలేజ్ బాట. Thank you. High tension కూడా మన దాంట్లో ఉన్నాయండి.